ఓం నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం తత్వవిదానంద పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సద్. ఓం. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. మనము స్తోత్రమంజరి విచారణ చేసుకుంటున్నాం. ఎక్కడైనా మనం విచారణ ఏదైనా చేసేటప్పుడు గురు తత్వాన్ని స్మరించుకుని మనం ముందుకు వెళ్తాం. నారాయణ సమారంభ శంకరాచార్య మధ్యమ. అంటే నారాయణుడు గురువు, నారాయణునితో ప్రారంభమై నారాయణ నుంచి ఒకరి నుంచి ఒకరికి ఏవం పరంపరా ప్రాప్తమిమం రాజర్షయో విదుహు అని మనకు భగవద్గీతలో చెప్పినట్లుగా ఇక్కడేమంటే గురువులు ఒకరి నుంచి ఒకరికి విద్య అనేటువంటిది వస్తుంది.
పరంపర పరంపర ఓ పరంపర ఓ పరంపర పరంపర.
పరంపర. అయితే నెట్వర్క్ పోయింది. మామూలుగా మనకిప్పుడు మనం ఒక విషయాన్ని విచారణ చేసుకుంటున్నామని అనుకోండి, ఏ మార్గములో మనం విచారణ చేసుకుంటున్నాం, మనము ఏ మార్గంలో విచారణ చేసుకుంటున్నాం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని అవలంబిస్తూ ఉంటారు. ఒకరు వేదాంత మార్గాన్ని అవలంబిస్తారు, ఇంకొకరు యోగ మార్గాన్ని అవలంబిస్తారు, ఇంకొకరు కర్మ మార్గాన్ని అవలంబిస్తారు, ఇంకొకరు వాళ్ళ సాంప్రదాయాన్ని అనుసరించి వాళ్ళ సాంప్రదాయానుసారంగా వాళ్ళు ఆచరిస్తారు. అయితే దీంట్లో ఏది సాంప్రదాయం కరెక్ట్ అయినది అని మనం ఒకసారి ఆలోచన చేయాల్సి వస్తుంది. ఎందుకంటే భగవంతుని గురించి చెప్పేటువంటిది వేదం చెప్తుందా లేదా ఇంక వేరే ఎవరైనా చెప్తారా? వేదం చెప్తారు. ఇప్పుడు వేదం చెప్పిన మార్గం ప్రకారంగా మనం వెళ్ళాల్సి వస్తుంది. వేదం చెప్పినట్లుగా మనం వెళ్తున్నామా లేదా కొంతమంది ఈ శ్రీరామ దీక్షితులు అని కొంతమంది పెట్టుకుంటారు అచల సిద్ధాంతం వాళ్ళు. ఈ అచల సిద్ధాంతం వాళ్ళు శివరామ దీక్షితులు. శివరామ దీక్షితులు ఏం చెప్పారో అయితే నాకు తెలియదు, కానీ శివరామ దీక్షితులను పెట్టుకుని ముందర వాళ్ళు పూర్ణబోధ అని చెప్పి ఆ పూర్ణబోధ మార్గంలో వీళ్ళు వెళ్తుంటారు. ఏమంటే నేను ఒకటి చెప్తానండి, ఎందుకంటే ఇక్కడ పూర్ణబోధ అనేటువంటి దానికి సంబంధించి ఇక్కడ ఒక రెండు శ్లోకాలు వస్తున్నాయి. బాగా తృప్తిగా భోంచేసినాడండి. తృప్తిగా భోంచేసిన వ్యక్తి హాయిగా ఉంటాడా ఉండడా? అతను ఇప్పుడు ఏమైనా ఎగిరి గంతులేస్తాడా? నేను భోంచేసినాను భోంచేసినాను బాగుంది అని ఏమన్నా గంతులేస్తాడా? వీళ్ళు పూర్ణబోధ అయిన వాళ్ళు ఎవరు ఈ అచల సిద్ధాంతంలో ఉండరే, ఈ పూర్ణబోధ అయిన వాళ్ళు వాళ్ళ గురువు ఎవరో వస్తే వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఎగురుతున్నారు. వీళ్ళకు కూడా పూర్ణబోధ అయింది. పూర్ణబోధ అయింది అని అంటే ఏంటంటే ఉపదేశం చేశారు వాళ్ళు. ఉపదేశం చేస్తే ఇప్పుడు పూర్ణబోధ అయిన తర్వాత ఎలా ఉంటారు అనేటువంటి విషయాన్ని వాళ్ళు చూసుకుని, పూర్ణబోధ చెప్పినారు మాకు గురువు, మేమంతా ముక్తులమైనటువంటి స్థితిని తీసుకొచ్చారు అనేసి ఆయన గురువు నిలబడుకుని అంటే వీళ్ళందరూ డ్యాన్సులు చేస్తారు. ఇదొక సిద్ధాంతం. ఇంకా కొంతమంది రకరకాల సిద్ధాంతాలన్నీ ఉంటాయి.
ఇస్కాన్ టెంపుల్లో కూడా ఎగిరే సిద్ధాంతం ఉంది స్వామీజీ. ఇస్కాన్ టెంపుల్లో కూడా ఎగరతారు
ఇస్కాన్ టెంపుల్లో నేను ఎందుకు చెప్తున్నా అంటే మొదట చెప్తున్నా, నేను గురు సాంప్రదాయాన్ని ఇక్కడ గుర్తు చేస్తా ఉన్నాం కదా, గురు సాంప్రదాయాన్ని మనం ఎందుకు చెప్పుకుంటున్నాము అనే దాని గురించి చెప్తున్నా ఇక్కడ నేను. వాళ్ళు అక్కడ హరే రామ హరే రామ చెప్తూ మళ్ళీ ఎగురుతారు వాళ్ళు. దానికంటే ముందు వాళ్ళు కూడా గురువుని గురించి చెప్పుకుంటారు కదా.
చెప్పుకుంటారు.
మొదట గురువు వస్తుంది, గురువుని గురించి చెప్పే తర్వాత వాళ్ళు అంటే మేము పలానా సాంప్రదాయం అని చెప్పడం. ఇప్పుడు మనం ఏం చెప్తున్నామంటే నారాయణ సమారంభ, నారాయణునితో ఆరంభమైనది. శంకరాచార్య స్వాముల వారు మధ్యలో ఉన్నారు. శంకరాచార్య స్వాముల వారు మధ్యలో ఉన్నారు. ఆ తర్వాత అస్మదాచార్య పర్యంతం అంటే మాకు గురువు ఎవరో ఉన్నారు, ఆ గురువు గారి ఇంతవరకు నేను నమస్కారం చేసి ప్రారంభిస్తున్నాను అని ఇక్కడ మనం చెప్తున్నాం. ఆ తర్వాత ఏమంటున్నాం? సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమ. నారాయణుడు గురువే, సదాశివుడు కూడా గురువే.
గురువు
కాబట్టి సదాశివ సమారంభం, సదాశివుడు గురువు, నారాయణుడు కూడా గురువే. సదాశివుడేమో దక్షిణామూర్తి రూపాన్ని ధరించినారు, నారాయణుడేమో జ్ఞాన,
విష్ణు రూపం,
అవును
విష్ణు రూపం ధరించారు.
అదే ఏమైనా చెప్తారా వీళ్ళు చూస్తున్నా నేను. హయగ్రీవుని యొక్క
హయగ్రీవుడు,
హయగ్రీవుని రూపంగా శ్రీమన్నారాయణుడు గురువు రూపాన్ని ధరించినాడు. అంటే హయగ్రీవుడు గురువే,
హయగ్రీవుడు
సదాశివుల వారు గురువే, దక్షిణామూర్తి కూడా గురువే. ఇప్పుడు నారాయణుడి యొక్క రూపాలనే మనకు శ్రీకృష్ణ పరమాత్మను కూడా అదే రూపానికి సంబంధించిందనే నారాయణ ఏమన్నాడు, గీతా కల్పతరుం భజే అనే దీంట్లో పార్థాయ ప్రతిబోధితాం భగవత నారాయణేన స్వయం, నారాయణుడే స్వయంగా భగవద్గీతను చెప్పినాడని.
నారాయణ
ఏమండి ఏంది బాగా కూర్చో. నారాయణుడు అక్కడ స్వయంగా చెప్పినాడని మనం భగవద్గీతలో మనమే ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి దీనిని బట్టి మనం ఏమైపోతుంది, మన సాంప్రదాయం ఏమిటి అనేది ఇక్కడ తెలుస్తుంది. అర్థమవుతుందా? మన సాంప్రదాయం ఏమిటి, ఏ మార్గంలో పోతున్నాం?
నారాయణ సంప్రదాయం.
శంకరాచార్య స్వాముల వారు మధ్యలో ఉన్నారు. అక్కడ చెప్తున్నాం కదా, సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమ, తర్వాత తత్వవిదానంద పర్యంతం.
మధ్యమ
అంటే తత్వవిదానంద స్వామి గురువు ఉన్నారు, వారి వరకు ఉండేటువంటి గురువులందరికీ కూడా నమస్కారం అని. అంటే ఈయన వేదాంత మార్గంలో ఉన్నాడా లేదా ఇంక వేరే మార్గంలో ఉన్నాడా అనేది దీన్ని బట్టి తెలిసిపోతుంది. తర్వాత మధ్వాచార్య స్వామి వారు ఉన్నారు, భగవద్ రామానుజులు వారు ఉన్నారు. వాళ్ళు కూడా వేదాంతాన్ని చెప్పిన వాళ్ళే. ఒకరేమో ద్వైత మతాన్ని చెప్పిన, ద్వైత సిద్ధాంతాన్ని చెప్పినారు, ఇంకొకరేమో విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని చెప్పినారు. ఇప్పుడు మనం శంకరాచార్య స్వామి వారు చెప్తున్నారు అంటే ఇది అద్వైత సిద్ధాంతం.
అద్వైతం.
అంటే మనం ఫాలో అవుతున్నది ఇక్కడ
అద్వైతం.
అద్వైతం
అద్వైత సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నామని చెప్పకనే
తెలుస్తుంది.
చెప్పినాం, చెప్పకనే మనం చూపిస్తున్నాం. అర్థమవుతుందా? ద్వైత సిద్ధాంతంలో ఏమంటే జీవుడు వేరే, దేవుడు వేరే.
దేవుడు.
విశిష్టాద్వైత సిద్ధాంతంలో కూడా జీవుడు వేరే, దేవుడు వేరే.
దేవుడు
సరే, అద్వైత సిద్ధాంతంలో జీవుడే
జీవుడు దేవుడు
దేవుడు.
దేవుడు, దేవుడే జీవుడుగా తెలుస్తున్నాడు.
జీవుడు.
జీవుడే దేవుడు, దేవుడే జీవుడు అని అంటే రాయే బంగారు, బంగారు రాయి అన్నట్లుగా ఉంది. రాయి బంగారు అవుతుందా? బంగారు రాయి అవుతుందా? జీవుడు దేవుడు అవుతాడా అంటే జీవుడు దేవుడు కాడు ఎప్పటికీ. జీవుడుగా కనిపిస్తున్నది దేవుడే అనంటే ఓ అక్కడేదో కిటుకుంది అనేది అర్థమవుతుంది. అట్లా కాకపోతే జీవుడు దేవుడు అని రెండింటినీ సపరేట్ సపరేట్గా అక్కడ చూపించినామనంటే అక్కడ ఏంటంటే జీవుడు దేవుడు రెండు ఒకటి అయ్యేదానికి అవకాశం లేదు.
లేదు
ఎందుకంటే
రెండుగా లెక్క రెండుగా లెక్క అయిపోయింది.
రెండుగా లెక్క అయిపోయింది. ఈ శరీరం చిన్నది, ఆ శరీరం పెద్దది. ఈయన బుద్ధి చిన్నది, ఆయన బుద్ధి పెద్దది. ఈయన ఒక హద్దులో ఉంటాడు, ఈశ్వరుడు ఒక హద్దులో ఉండేవాడు కదా. అప్పుడు ఇద్దరు ఒకటి ఎట్లవుతారు? ఇద్దరు ఒకటే అయ్యేదానికి అవకాశం లేదు.
లేదు.
అందుకే ద్వైత సిద్ధాంతము, విశిష్టాద్వైత సిద్ధాంతము జీవుడే దేవుడని అంగీకరించదు. అంటే వాళ్ళ భావనలో దేహమునకు ప్రాధాన్యం, వాళ్ళు దేహానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. ఎవరు? ద్వైతులు, విశిష్టాద్వైతులు. కొంచెమైనా ఐడియా ఉందా మీకు? ఐడియా ఉందా, ఐడియా ఐడియా లేదని అంటే కన్నా నేను మళ్ళా దాన్ని కూడా ఇంకా విశదీకరించి మొదటి నుంచి చెప్పినట్లుగా చెప్తా, చిన్నపిల్లలకి చెప్పినట్లుగా చెప్తాను. మీకు ఐడియా ఉందేమో అని నేను చెప్తున్నా, అర్థమవుతా ఉంటుంది కదబ్బా. మీకు ఐడియా ఉందని నేను చెప్తున్నా ఇట్లా. లేదంటే జీవుడు వేరే దేవుడు వేరే, జీవుడు ఎట్లుంటాడు దేవుడు ఎట్లుంటాడు, ఇట్లా నేను విశదీకరించి చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు దాదాపు పెద్ద పెద్ద వాళ్ళందరూ కాబట్టి, చాలా కాలం నుంచి ఉన్నారు కాబట్టి మీకు తెలిసి ఉంటుందని నేను ఇట్లా చెప్పుకొని వస్తున్నా. శరీర భావనతోనే చూస్తారు. మధ్వాచార్య స్వాముల వారు కానీ, భగవద్ రామానుజుల వారు కానీ, జగద్గురు శంకరాచార్య స్వాముల వారు కానీ, వీళ్ళందరూ ప్రమాణంగా స్వీకరించేది వేదమునే. వేదాన్నే ముగ్గురు తీసుకున్నారు. వేదాన్ని తీసుకున్న వీళ్ళ భావనలో ఎట్లుంది? దేహము ప్రాధాన్యంగా ఇద్దరు. దేహము ప్రాధాన్యమే కాదని చెప్పట్లేదు, కానీ దేహమునందున్నటువంటి ఆ చైతన్యమే ప్రధానమైనది అని శంకరాచార్య స్వామి వారు.
శంకరాచార్య
అంటే చైతన్యము సత్యమైనది, దేహము సత్యమైనది కాదు.
అని
అనిత్యము సత్యమైనది కాదు, రెండింటికి తేడా ఉంది. మనం మాట్లాడే మాటలో మనకుండేటువంటి జ్ఞానం అంతా బయటపడిపోతుంది. అనిత్యము అని అన్నామని అనుకోండి, ఇప్పుడు ఉంది అని వస్తుంది. అనిత్యము అని అంటే శాశ్వతము కాదు అన్నామని అనుకోండి, శాశ్వతం కాదంటే ఇప్పుడు ఉందిగా, కొంతకాలం ఉంటుంది, తర్వాత లేకుండా పోతుంది.
పోతుంది.
కొంతకాలం ఉండి లేకుండా పోతే అది శాశ్వతం కాదు. కొంతకాలం ఉండి లేకుండా పోతే అది అనిత్యం.
చైతన్యం ఎల్లప్పుడూ ఉంటుంది కాబట్టి నిత్యం.
కానీ ఇక్కడేమంటున్నామంటే సత్యమైనది కాదు అని మనం అంటున్నాం. ఇక్కడ సత్యమైనది కాదు అంటే అసలు అది లేనే లేదయ్యా,
లేదు.
అది లేనే లేదు, నువ్వు ఉందని నువ్వు అనుకుంటున్నావు అని అర్థం. అర్థమవుతుంది తేడా ఇక్కడ?
అది ఎట్లా స్వామి కనిపిస్తుంది?
దాన్ని మళ్ళా విచారణ చేసి తెలుసుకోవాలి మనం. విచారణతో వస్తుంది, ఒక్కసారికే వెంటనే తెలిసిపోదుగా. దానికే నీకు కళ వంటిది ఉదాహరణ. నీకు కళ ఉందిగా, కళలో నువ్వేమైపోయినావు అంటే నువ్వు పెద్ద ఆఫీసర్ అయిపోయినావు. కళలో పెద్ద ఆఫీసర్గా ఏమేమో మెయింటైన్ చేసినావు, మళ్ళీ పొద్దున్నే లేచేటప్పటికి ఆ కళ ఏమైంది?
పోయింది.
నువ్వు ఆఫీసర్ అనే భావన ఉన్నింది ఇంతవరకే, ఇప్పుడు లేదు, కళ లేదు, కళ లేదు, ఆఫీసర్ కూడా లేడు.
లేదు. లేదు.
మరి కళలో ఇంతసేపు ఆఫీసర్గా ఉన్నాడే,
ఆఫీస్లో ఉండి అందరినీ కంట్రోల్ చేసి అన్నీ చేసి అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, ఇప్పుడు లేవు. అదేవిధంగానే ఇప్పుడు కనిపిస్తున్నటువంటిది కూడా ఇదొక దీర్ఘ స్వప్నమిమం విద్ధి. ఇదంతా ఏమిటి? దీర్ఘ స్వప్నమిమం విద్ధి దీర్ఘం వా చిత్త విభ్రమం అని భాగవతంలో చెప్పబడుతుంది. భాగవతంలో చెప్పినారు ఇదే. అంటే ఏమిటి? స్వప్నం మనకి ఎంతసేపు ఉంటుంది? ఒక అర్ధ గంట గంట ఏదో ఉంటుంది స్వప్నం. ఇది ఈ జీవితం ఉందిగా, ఇది ఈ జీవితం అనేదంతా 100 సంవత్సరాలు ఉందని అనుకోండి, ఈ 100 సంవత్సరములు స్వప్నమే అని చెప్తుంది శాస్త్రం మనకి. అంటే దీర్ఘ స్వప్నం ఇమం విద్ధి. చూడండి, వేదాంతంలో కూడా ముగ్గురికి ఎంత తేడా వచ్చేసిందో. ఇప్పుడు మీకు ప్రాపంచిక విషయములపైన ఆసక్తి ఉంటుంది ఎవరికైనా.
ఉంటుంది.
ఈ ప్రాపంచిక విషయములపైన ఆసక్తి లేకుండా పోవాలని అనుకోండి. శాస్త్రంలో ఏమంటుందనంటే అనపేక్ష శుచిర్దక్ష అంటా ఉంది కదా. అనపేక్ష అనంటే ఆపేక్ష లేకుండా ఉండవలయును. అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః అంటే కర్మఫలాన్ని ఆశ్రయించకుండా కర్మను చేయవలయును అంటా ఉంది.
ఆసక్తి
ఇప్పుడు కర్మ చేసి కర్మఫలాన్ని కోరకుండా ఎట్లా ఉంటాం? ఎప్పుడైనా కర్మ చేసేది, కర్మ చేసి కర్మఫలాన్ని కోరకుండా ఉండవలయును, కుదురుతుంది అదే? ఎందుకంటే శరీరము సత్యము, శరీరము అనిత్యము అని అంగీకరిస్తున్నారు మీరు.
సత్యం.
శరీరం అనిత్యం అంటున్నారు కానీ అది సత్యం కాదు అని అనట్లేదు. ఏమంటే శరీరం అనిత్యము, అనిత్యం అని అంటే ఏమి? ఇప్పుడు ఉంది, కొంతకాలం ఉంటుంది, ఆ కొంతకాలమన్నా నేను జీవించాలి కదా, కొంతకాలమైనా జీవించాలి. ఆ జీవించినంత కాలము నేను బాగుండాలి. నేను బాగుండాలంటే దానికి ధనం కావాలి, వస్తువులు కావాలి, వాహనాలు కావాలి. అవునండి, నేను ఉండేంతవరకు, జీవించేంత వరకు నాకు ఇవన్నీ కావాలి అని వస్తుంది అప్పుడు అక్కడ.
అన్నిట్లో
ఏమండి అంటే ఇప్పుడు ఏమైపోయింది? శరీరమును సత్యముగా అంగీకరించినారు కాబట్టి శరీరానికి కావలసినటువంటివి ఏమున్నాయో అవన్నీ నాకు అవసరం. ఇప్పుడు శరీరానికి కావాల్సిన దాన్ని అవసరమైనటువంటివి ఏంటి? ఇప్పుడు ఆహారం అనేటువంటిది శరీరం తింటే ఉంటుంది. ఈ శ్లోకం కూడా అదే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ శ్లోకం కూడా మనకి యస్యా మతం తస్య మతం యదుహవా ఆత్మ సంమితమన్నం తదవతి తన్నహినస్తి యద్భూయో హినస్తి తద్యత్ కనీయో న తదవతి అని కదా ఉంది మనకి ఇక్కడ. ఈ అన్నం ఉంటే శరీరం ఉంటుంది. అన్నం తిన్నంత కాలము బాగుంటారు కదా మీరు. అన్నం తినకుండా పోతే
శరీరం శుష్కించిపోతుంది.
ఇప్పుడు చూడండి, అన్నం తింటున్నాడు, బాగానే ఉంది, పోతున్నాడు, వస్తున్నాడు. వాడు ఖాయిలా పడినాడు, హాస్పిటల్లో చేర్చినారు. హాస్పిటల్లో చేస్తే ఇప్పుడు ఎక్కడున్నాడబ్బా? ఐసీయూలో ఉన్నాడు, లేకపోతే సెలైన్లు పెట్టినారు, కుదరలేదు, ఐసీయూలో పెట్టినారు, సెలైన్లు పోతున్నాయి. ఏమన్నా లోపలికి ఏమన్నా పోతా ఉందా అని అడుగుతారు. అడుగుతారా? లోపలికి ఏమి పోవట్లేదు, లోపలికి ఏమీ పోవట్లేదు లేదు అంటే అర్థం ఏంటి?
తినలేదు అని
తినలేదు, ఆయన ఆరోగ్య పరిస్థితి వస్తాడో రాడో గ్యారంటీగా
సర్లేదు
లేదు.
చెప్పలేము. ఉందా లేదా? అక్కడికి ఐసీయూలో ఉన్నాడు అని అంటే తినే పరిస్థితి లేదు అని అంటే ఆయన కరెక్ట్గా వస్తాడో రాడో చెప్పలేము అని ఇక్కడ డౌట్ వచ్చేసిందిగా.
లేదు.
ఒక రోజు అయింది, 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, 4 రోజులు, 5 రోజులు అయింది. ఏమయ్యా ఐసీయూలోనే ఉన్నాడు, కనీసం కాఫీ అన్నా తాగినాడా? కాఫీ కూడా తాగలేదు. అంటే అర్థం ఏమైపోతుంది? ఆహారం పోవడం
లేదు.
లేదు.
నిలిచిపోయింది. నిలిచిపోయిందని వచ్చిందిగా. ఆహారం పోవడం నిలిచిపోయిందని అంటే క్రమంగా ఆయన దూరం అయిపోతున్నాడు అని అర్థమవుతుంది కదా. సరే, అదే ఏదో సెలైన్లు పోయినాయి, ఏదో కొంచెంగా కుదురుకున్నాడు. ఈరోజు ఒక్క ఇడ్లీ తిన్నాడండి అంటే మనం అనుకోండి, ఇప్పుడేమనిపిస్తుంది మనకు చెప్పండి?
బాగా
కుదురుకుంటాడు
మనిషి లేస్తున్నాడు, లేసుకుంటున్నాడు, కుదురుకుంటున్నాడు అని అర్థమవుతుందిగా. నిన్న మొన్న 3 రోజులుగా ఏమీ లేదు, సెలైన్ల మీదనే ఉన్నాడు. ఈరోజు ఇడ్లీ ఒకటి పోయింది. ఒకటి పోయిందని అంటే ఆకలి కావడం ప్రారంభించింది. ఈ శరీరం వల్ల నిలబడుతుంది. మీరే చూసుకోండి, ఇడ్లీ తినడం ప్రారంభించింది అంటే కొద్దిగా శక్తి అనేది వచ్చిందా లేదా?
శక్తి.
ఆహారం ఉంటే శరీరం ఉంది. శరీరం ఉండాలంటే ఆహారము ఈ శరీరము అంటే ఈ ప్రాణం నిలబడాలంటే ఆహారముతో నిలబడి ఉంటుంది. అంతవరకు చూసుకోవాల్సిందే. అది ప్రారంధాన్ని అనుసరించి కర్మను అనుసరించి ఈ జరుగుతూ ఉండేటువంటి వ్యవహారం అనేది ఏ కర్మానుసారంగా జరుగుతుంది అనేటువంటి తెలుస్తుంది. దానికోసం దానికి అది అవసరం, అది అవసరం. అంతవరకే శరీరానికి ఈ యొక్క ఆహారానికి సంబంధం, దాని గురించి మనం తెలుసుకోవాలి. కానీ మనం అంతవరకే చూస్తున్నామా? అంతవరకు ఉన్నామా? మనం ఏం చేస్తున్నాం? శరీరం ఎప్పుడూ ఉంటాం మనమని దానికి కావాల్సినటువంటి వాటినన్నింటినీ పెంచుతున్నాం. పెంచుతున్నామా లేదా? ఇండ్లు వాకిండ్లు పెరిగిపోయినాయి, భోగాలు దాంట్లో పెరిగిపోయినాయి, కార్లు, కావాల్సిన బండ్లు, కావాల్సిన డ్రెస్సులు రకరకాలైనటివి పెరిగిపోయినా లేదా? సూటు బూటు అన్నీ. ఇంకా చెప్తే పోతే ఇంక వీటిని పెరుగుతాయి. ఎందుకు పెరిగినాయి ఇవంతా? శరీర భావన బాగా దృఢముగా ఉన్నది కాబట్టి. అదే శరీరము సత్యమైంది కాదు, శరీరం ఉంది, సత్యమైనది ఆత్మస్వరూపము అని అన్నామని అనుకోండి, అప్పుడు ఆత్మను గురించి పట్టించుకుంటాడా, శరీరం గురించి పట్టించుకుంటాడా?
ఆత్మ
ఎక్కువగా ప్రాధాన్యం దేనికి వచ్చేస్తుంది? ఆత్మను గురించి ఎక్కువ ప్రాధాన్యం వచ్చేస్తుంది. ఎక్కువగా ఆత్మను గురించి ఇప్పుడు ప్రాధాన్యం ఆత్మకు వచ్చేస్తుంది. ఇది వేదాంత సమ్మతమైనటువంటిది. ఒక అద్వైతి, ఒక ద్వైతి వీళ్ళు ఉన్నారండి. ఈ మన ఎందుకు తత్వవిదానంద స్వాముల వారి యొక్క తండ్రి గారు అద్వైత సిద్ధాంతాన్ని గురించి చెప్పేటువంటి వారు. వీరు పొద్దున్న లేచి సంధ్యావందనం చేస్తున్నారు. సంధ్యావందనం చేస్తున్నాడంటే చేసేవాడు ఉన్నాడు, చేయబడే కర్మ ఉంది. అప్పుడు అదే మార్గంలో ద్వైతవాది వచ్చినాడు. ద్వైతవాది వచ్చినాడు. ద్వైతం అంటే ద్వైతవాది అంటే ఎవరు? జీవుడు వేరే దేవుడు వేరని. ఈ అద్వైతవాది ఈయనేం చేస్తున్నాడు? సూర్య భగవానునికి అర్ఘ్యప్రదానం చేస్తున్నాడు. అంటే సూర్యుడు వేరే నేను వేరే అని కదా ఇక్కడ ఈ చేస్తాడు ఎవరు? అద్వైతవాది. ఆయన ద్వైతవాది చూసినాడు. ఇప్పుడు చూసి, ఆ శాస్త్రి గారు ఇప్పుడు ద్వైతం కరెక్ట్ అవునా కాదా అని అన్నాడు.
అంటే ఏమి నువ్వు చేస్తుంటే ఏం చేసినావు? సూర్యునికి అర్ఘ్యప్రదానం ఇస్తున్నావు అంటే సూర్యుడు ఉన్నాడు, నువ్వున్నావు, నువ్వు అర్ఘ్యప్రదానం చేసేటువంటి వాడు నువ్వు వేరే, సూర్య భగవానుడు ఉండాడనేటువంటి భావన అది వేరే, రెండు ఉన్నాయి కదా, ఇప్పుడు ద్వైతం కరెక్ట్ కదా అని అన్నాడు. అంటే అయ్యా శాస్త్రి గారు, సూర్య భగవానుడు నేను ఇద్దరుండామని నేను లేదు ఇక్కడ, ఆ సూర్యుని యందున్నటువంటి తేజస్సే ఇక్కడ ఉన్న తేజస్సు, ఈ తేజస్సు ఆ తేజస్సు రెండు ఒకటే, వేరు కాదు. శాస్త్రము విధి నియమించింది. ఈ శరీరం అనేటువంటి కర్మ ఉన్నప్పుడు దీన్ని ఎట్లా చేయాలా ఏం చేయాలనేది ఒక విధి ఒకటి పెట్టింది. ఆ విధిని అనుసరించి ఇక్కడ అర్ఘ్యప్రదానం చేస్తున్నామే కానీ ఇంకా వేరే ఏమి కాదు అని అన్నారు మీరు. నువ్వేమన్నా చెప్పండి, ద్వైతమే కరెక్ట్ అని అన్నాడు ఆయన. అప్పుడు ఏనన్నాడు, సరే నీకొక విషయం, ఇదంతా సంధ్యావందనం చేస్తున్నాడు, మధ్యలో నిలిపేసి చెప్తున్నాడు. ఏమంటే, సరే నీ వేదంలో నువ్వు ఏదో వేదం పట్టుకున్నావు కదా, ఆ వేదంలో ఎక్కడన్నా సరే చూసుకో, ద్వైతం అనే పదం వచ్చిందంటే, ద్వైతం అనే పదం ఎక్కడైనా ప్రయోగం చేయబడిందంటే ఎక్కడ? వేదంలో ఎక్కడైనా సరే నువ్వు చూసుకో, ద్వైతమివ అని ఉంటుంది పక్కలో. పక్కలోనేముంటుంది? ద్వైతమివ. ఇవనంటే వలె, ద్వైతము వలె ఉన్నది అంటే రెండింటి వలె ఉన్నది అని అర్థం. ఎక్కడైనా సరే నువ్వు వేదంలో నువ్వు ఎక్కడైనా చూసుకోను అన్నాడు. ఎక్కడైనా సరే ద్వైత అనే పదం వచ్చింది అంటే పక్కలోనే ఇవా ఉంటుంది.
ఇవా.
ద్వైతము ఉన్నదాని వలె.